Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నాగల చవితి పండగ కదా. నేనైతే కన్నా ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఇంకా బయట చీకట్లో 3:45 లేచిన ఫ్రెండ్స్. పేడ జల్లి ఇండ్లకి బండలు తుడిచి పిల్లలకు నీళ్ళు పోసుకొని ఫస్ట్ నేను 4:10కే నీళ్ళు పోసుకున్నాను. ఎందుకంటే కన్నా ముందు స్నానం చేసిన తర్వాతే అన్ని వస్తువులు ముట్టుకాలనుకున్నాను. ఇంకా ముక్కేసినాను దేవునికి అయితే కన్నా అన్నీ చేసి గుగ్గులు వండినా, నువ్వు పిండి దంచిన, నాకు తెలిసిన కాడికి నేను చేసేసినాను. ఇంట్లో పూజ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే కానీ తులసికోట దగ్గర పూజ చేసుకొని, నాకైతే కన్నా పిల్లలు చాలా మేలు ఫ్రెండ్స్. అప్పట్లోకైతే నన్ను సతాయడం లేదు. ఏదన్నా పండగ వచ్చినా పబ్బం వచ్చినా నేను చెప్పినట్టు దవిగ్గిన లేసి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని ఇంకా నీళ్ళు పోసుకొని, ఇదిగో నా చిన్నోడు నాసుడు, మా చిన్నోడు ఎప్పుడు చూసినా నా దగ్గరనే ఉంటాడు. మొత్తానికి అయితే కన్నా నాలుగు చేతి పండగ కాబట్టి ఎవరికి అందరికీ ముఖ్యమే, నాకైతే కన్నా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు నేను మర్చిపోలేని రోజు. కొన్ని దేవుళ్ళు అదే మనుషుల రూపంలో దేవుళ్ళని పంపించారంట కదా. ఈ రోజు అయితే మా అన్నను పంపించేసి మాట్లాడిన రోజు 3 ఏళ్ళు అయిపోయింది. అన్నకేదో పనులు ఉన్నాయి కాబట్టి మాట్లాడలేదు. ఇంకా మా చిన్నోడు బాగా రెడీ అయినా కదా, మళ్ళీ ముద్దుగా చట్టాడు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కన్నా తులసికోట ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే కన్నా సౌభాగ్యమే సౌభాగ్యం. నాకైతే కన్నా చాలా అదృష్టం. తులసమ్మ చూచి కడుపు నిండిపోతుంది. నేను ఒక్కొక్క రోజు పూజ చేయకుండా కూడా రోజు పూజ చేసుకుంటా, కానీ మామూలుగానే మన ఆడవాళ్ళకి కదా ఏదో ఒక రోజు తప్పదు కదా, నెలకు ఒకసారి. ఇంకా ఆ టైంలో పూజ చేయను అనమాట. ఇంకా చెట్టు నిండా అలా కుంకుమ పసుపు పెట్ట కొంతమంది అనేది నేను పెడుతున్నాను నాకు తెలక, కానీ చాలా మంది కామెంట్లలో వద్దు పెట్టకూడదు ఆకులు అంటారు. కానీ బాపనోళ్ళు కానీ కోంటోళ్ళు కానీ అంటున్నాను అనుకోవద్దు, వాళ్ళంతా అలా ఆకులకి బొట్లు పెడతారు. నాకు ఆ ఫస్ట్లో తెలియదు, నేను ఊరికే నీళ్ళు పోసి ఉతికెట్లు ముట్టించేదాన్ని. కానీ వాళ్ళని చూసి నేను కూడా పెట్టవచ్చు అని పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే వద్దు అలా చేయకూడదు అని చెప్తున్నారు. ఏదైతే ఉంది పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి. ఇంకా ఈసారికి అయితే పెడతాను. ఇంక ఇక్కడ ఏంటంటే కలమంద చెట్టు కూడా చాలా మంది పూజించగానే మంచిది అంటారు, కానీ నేనే ఏమో అర్థం కాదు. ఇంక ఇక్కడ నాకు ఇష్టమైన చెట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. కనకాంబరాల చెట్లు, గులాబీ చెట్లు, కలమంద. ఇంకా మా పెద్దోనికి బాగాలేనప్పుడు అది రణపాలాకు తెచ్చుకున్నా కదా, రణపాలాకు చెట్టు. అవి మాడి చెట్లు అయితే వద్దంటే మొలిసినాయి మా ఇంటి దగ్గర. వర్షం బాగా పడినప్పుడు దాన్ని తీసి పక్కన నాటకాలంట, అవేదో అంట్లు కట్టాలంట, కానీ మాకు తెలక మేము అట్లనే పెట్టుకున్నాం. ఇంకా ఇక్కడికి వచ్చేగాన బొట్లన్నీ పెట్టేసినాను. ఇంకా ఉతికెడ్డలు అంటించి దీపాన్ని చేసి పుట్ట దగ్గరికి పోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ ఇంట్లోనే కదా చేసుకోవాల్సింది, అందుకే ఇంట్లో చేసినాను. ఇంట్లో చేసి తులసికోట దగ్గర చేసి, చాలా మంది మా ఇంట్లో తులసికోట చాలా బాగుంది మీ ఇంట్లో అని అంటారు, కానీ నేను తిరగడానికి పెట్టుకోవాలని అనుకున్నా. ఇక్కడ పక్కన ఇంకొక అమ్మ ఉంది కదా తులసి అమ్మ, ఆ అమ్మవారి వల్ల నేను తులసికోట చుట్టూ తిరగలేకపోతున్నా. ఇంకా అక్కడ కూడా ఎక్కువ చెట్లు మొలిచినాయి కాబట్టి ఇంకా ఎందుకు పచ్చని చెట్లను తీసేయాలని చెప్పేసి నేను తీయలేదు.
ఇంక ఇక్కడైతే కన మొత్తానికి అన్ని పూజ బొట్లు పెట్టి ఉతికెట్లు అంటించి దేవతనైతే మొక్కుకొని ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళాలని. మా పిల్లలు అయితే కన్నా రోజు డైలీ మొంగ కడుక్కొని స్నానం చేసి నాకు ఇలా కాళ్ళకు మొక్కుతాడు. ముగ్గురు అంతే. వాళ్ళ డాడీ చెప్పినాడు అనమాట, ఇట్లా చేయాలని అమ్మకి అంటే కన్నా చేస్తున్నారు. బడికి వచ్చే టయానికల్లా చేస్తారు. నేను వేసే అచ్చింతలు ఏంటివి అనుకుంటున్నారు కదా, ఆ అయోధ్య అప్పుడు మనకి పంచినారు కదా అయోధ్య స్వామివి, అవి మా ఇంట్లో ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. అవి నెక్స్ట్ వీడియోలో నేను చూపించాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మిలిగిపోయినాయని చెప్పేసి వాళ్ళకు ఉన్నించుకొని మాకి కూడా ఇచ్చి పంపించినారు. అవి నెక్స్ట్ వీడియోలో నేను చూపించాను ఎన్ని ఉన్నాయో. కొన్ని కొన్ని అయిపోయేటాలక నేను కలుపుకుంటా ఉంటాను. ఇంకా నేను పిల్లలైతే గాన ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మాకు పుట్ట దగ్గరనే అనమాట, అందుకు తొందరగా పోయొద్దామని చెప్పేసి అందులో క్రాసింగ్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. క్రాసింగ్ కాలం కదా, అందుకు వెళ్తున్నాము. మా ఇంట్లో అది అక్కడ కానొచ్చనే ఉంటుంది, అలా సైడ్ తిరిగితే కానీ కానొచ్చది. ఇప్పుడు ఏంటంటే కానీ అది ఎప్పుడో పూర్వం కాలం నుంచి ఉందంట, పెద్దల కాలం నుంచి ఆ పుట్ట. ఇంకా అక్కడ చాలా మంది పోకుండా ఉన్నారు. ఇప్పుడు విగ్రహం పెట్టి బాగా చుట్టూ కటాంజనాలు వేసి అన్నీ పెట్టినారు కాబట్టి చాలా మంది అక్కడికే వెళ్తున్నారు. నేనైతే కానీ అమ్మ వాళ్ళ ఇంటికి అన్నప్పుడు పుట్టకు పోయి రాంతీర్థం పోతుంటే, ఇంకా ఇప్పుడు ముగ్గురు పిల్లల్ని వేసుకొని రాంతీర్థం పోవాలంటే పండగ రోజు కదా, బాగుంటారు మంది అయితే కనుక చాలా మంది ఉంటారు. అందుకే విడప్పుడు పోతాను. ఆమెకు కూడా మొక్కున్న చీర, కనుసోగులు, అవే నాలిక అవన్నీ తీసుకొని పోవాలనుకున్నాను. తీసుకొని పోవాలి ఒకరోజు. ఇంకా క్రాసింగ్ కాలం కదా, క్రాసింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళొద్దాం అనుకున్నాము. ఒక విషయం ఏంటంటే కన్నా ఒక 20 రోజులు ఉంటే మా పెళ్లి రోజు, ఆ రోజు క్షేత్రాలల్లా తిరగాలని నా కోరిక. ఒకటి పుట్టాలమ్మ, ఇంకొకటి ఏది మానంది, ఓంకారం, అవన్నీ తిరిగి రావాలని ఆశ. ఎలా అవుతుందో తెలియదు. ఇంకా మొత్తానికి అయితే ఇదిగో కింద పుట్ట ఉంది కదా, ఆ కింద పుట్ట అంటే పైన విగ్రహం పెట్టినారు. ఆ విగ్రహానికే పాలు అలా అన్ని చేసి పెడతారు, చేర్చారు మా ఇక్కడైతే కనుక. చాలా బాగుంది, బాగానే కట్టించినారు. చందా వేసి చుట్టూ కటాంజనాలు వేసి విగ్రహం అయితే చాలా బాగుంది. ప్రతిష్ట కూడా బాగా చేసినారు. చిన్న పుట్ట ఉందని అనుకోవద్దు, చాలా బాగుంటుంది ఇక్కడైతే గాన. ఇంకా మా పిల్లలు అయితే గాన అక్కడ పెట్టమ్మా ఇక్కడ పెట్టమ్మా బొట్లు అని చెప్తారు. నాకంటే పెద్దవాళ్ళు చెప్పినారు మా పిల్లలు అయితే గాన. మీరు ఎలా చేసుకున్నారు పండగ? నేనైతే కానీ అదిగో నాకు తెలిసినంత మాత్రాన నేను చేసుకున్నాను. ఎప్పుడు అమ్మ అన్నీ చేసి అన్నీ రెడీ చేసి పెట్టి పుట్టకు పోయి రాపోరే అని చెప్తుండే. అక్కడికి వెళ్ళినా కూడా పుట్ట దగ్గరికి వెళ్ళినా కూడా ఊరికే తీసుకుపోయి ఇచ్చేగాన వేరే వాళ్ళు అదే పుట్ట దగ్గర ఉన్న ఇట్లా ఉన్నారు కదా వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు నేనేందంటే సొంతంగా 3 ఏళ్ళ నుంచి నేనే చేస్తున్నాను.
గత 3 ఏళ్ళ నుంచి అంటే నువ్వు పిల్లప్పటి నుంచి చేయాలంటే అన్నీ అమ్మ ఇచ్చానే, అది పక్కన బాబాయ్ మాదిరి వేరే వాళ్ళు పెడుతున్నారు. నేనైతే పాలు పోసినాను. ఇంకా నా కూతుర్ని పోయి పొమ్మ పాలు పలానా చాట అని చెప్పినాను. ఇంక మేమేంటంటే కన్నా రోజు లేకుండా అంటే ఈరోజు నువ్వు విండి గుగ్గుళ్ళు ఇవి అవి పెట్టేసిన తర్వాత మళ్ళీ రేపు వెళ్తారు కదా పాలు కొబ్బరి అవన్నీ తీసుకొని. లేదు ఫ్రెండ్స్, కొంచెం పొద్దున్నే పనికి పోతున్నాను కాబట్టి అన్నీ ఒకటే రోజే వేసినాను నేనైతే గాన. అట్లా వేయొచ్చు అని అడిగే వేసినాను. అందుకు ఇంకా పాలు కొబ్బరి అన్నీ ఒకటేసారి అన్నీ ఆ తల్లికి ఇచ్చినాను. ఇంకా నెక్స్ట్ టైం అయితే కనుక పోతాం కదా రాంతీర్థం, అప్పుడు కూడా అంతే. ఎందుకంటే పనుల కాలం కాబట్టి వెళ్ళాలి. ఇంకా నేనైతే కానీ 5 సార్లు చుట్లు తిరిగినాను. 5 సార్లు చుట్లు తిరిగేచాలక మా చంద్రమ్మ ఒక చాట పెట్టమ్మా అంటే 4 కడ్డీ 4 చాట్ల పెట్టింది. ఇంకా చుట్టూ అయితే గాన కనకాంబరాలు, మందారం చెట్లు, రకరకాల పూల చెట్లు నాటింది ఇక్కడ వదిన అయితే గాన. నేను వదిన అని పిలుచాను, ఆమె కూడా వదిన అని పిలుచాది. అంతా తెలిసిన వాళ్ళమే కదా, ఇరుగు పొరుగే, అందుకు మేము వదిన మర్దాలు అని పిలుచుకుంటాం. ఎవరన్నా కానీ మాకెళ్ళైతే గాన పిన్ని, మగవాళ్ళనైతే చిన్నాయన, బాబాయ్, పెదనాన్న, వాళ్ళు చిన్నోళ్ళ పెద్దోళ్ళ అని పట్టించుకోము, అంతా వరుసలు పెట్టి పిలుచుకుంటాం. ఇక్కడైతే గన ఈ ప్రతిష్ట చేసినప్పుడు అయితే గన చాలా బాగా చేసినారు రంగులు వేసి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.